హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ రెడ్డి మరోసారి కడప జిల్లా పర్యటనకు బయలుదేరి వెళ్లనున్నారు జిల్లాలోని సొంత నియోజకవర్గం పులివెందుల్లో మూడు రోజుల పాటు పర్యటిస్తారు పార్టీ నాయకులను కలుస్తారు ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత సొంత నియోజకవర్గానికి వెళ్లనుండడం ఇది రెండోసారి ఈ నెల ఎనిమిదవ తేదీన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వైఎస్ జగన్ ఈ పర్యటన తలపెట్టారు శనివారం ఉదయం జగన్ తాడేపల్లి నుంచి కడపకు బయలుదేరి వెళ్తారు విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గంలో ఇడుపులపాయకు చేరుకుంటారు అక్కడే బస్ చేస్తారు ఎనిమిదవ తేదీన ఉదయం వైఎస్ఆర్ సమాధి వద్ద నివాళి అర్పిస్తారు ఈ పర్యటన సందర్భంగా ఆయన కొన్ని కీలక నిర్ణయాలను తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలనే యోచనలో ఉన్నట్లు సమాచారం కనిష్ట స్థాయిలో పదకొండు మంది సభ్యుల సంఖ్యాబలం ఉండటం ప్రతిపక్ష హోదా లేకపోవడం వంటి అంశాలను దృష్టిలో ఉంచుకుని ఆయన ఈ రాజీనామా చేయాలని భావిస్తున్నట్లు చెబుతున్నారు మొన్నటి ఎన్నికల్లో వైఎస్ జగన్ పులివెందల నుంచి విజయం సాధించిన విషయం తెలిసిందే ఆయనతో పాటు ఉమ్మడి కడప జిల్లా నుంచి డాక్టర్ సుధా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మాత్రమే గెలిచారు జిల్లా రాష్ట్ర స్థాయిలో పార్టీ ఆశించిన స్థాయిలో బలంగా లేదనే విషయాన్ని ఈ ఎన్నికలు రుజువు చేసినట్లయింది తమ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ గతంలో వైఎస్ జగన్ లేఖ రాసినా అధికార తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నుంచి సానుకూల స్పందన రాలేదు చర్చేంతవరకు జగన్ను కొట్టాలి అంటూ వ్యాఖ్యానించిన చింతకాయల పాత్రుడిని స్పీకర్గా ఎన్నుకోవడం సైతం ఆయన తప్పుపట్టిన విషయం తెలిసిందే ఇన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య అసెంబ్లీకి వెళ్లడానికి జగన్కు ఇష్టం లేదని చెబుతున్నారు అదే సమయంలో వైఎస్ జగన్ లోక్సభకు పోటీ చేస్తారని అంటున్నారు పార్టీకి చెందిన కడప లోక్సభ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి ఆ స్థానానికి జరిగే ఉప ఎన్నికల్లో జగన్ నిలబడొచ్చని చెబుతున్నారు తాను రాజీనామా చేయడం వల్ల ఖాళీ అయిన పులివెందల నియోజకవర్గంలో తన తల్లి వైఎస్ విజయమ్మను బరిలో దింపుతారని తెలుస్తోంది పులివెందల నుంచి తల్లిని గెలిపించుకుని అసెంబ్లీకి పంపిస్తారనే ప్రచారం జిల్లా రాజకీయాల్లో ముమ్మరంగా సాగుతోంది ఉమ్మడి ఏపీలో విజయమ్మ అసెంబ్లీకి ఎన్నికైన విషయం తెలిసిందే అత్యంత బలమైన కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీల మధ్య వైఎస్ఆర్సీపీని బతికించుకోగలిగారామే ఇప్పుడు మళ్లీ పార్టీ బలహీనపడినట్లు భావిస్తున్న నేపథ్యంలో విజయమ్మ సహకారాన్ని తీసుకోవాలని జగన్ ఓ నిర్ణయానికి వచ్చారని అంటున్నారు